ఈరోజు బద్వేల్ మునిసిపాలిటీ పరిధిలోని 2వ వార్డులో ఉన్నటువంటి లక్ష్మీపాలెం దళితవాడను భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ సందర్శించడం జరిగింది. అయితే ఇక్కడ అనేక సమస్యలు ఉన్నాయి. ప్రధానంగా తాగడానికి నీళ్లు లేనటువంటి పరిస్థితి. ఇక్కడ చూస్తే బోరింగ్ మొత్తం శిలుం బట్టి ఇరిగిపోయినటువంటి పరిస్థితి. గత 2-3 సంవత్సరాలుగా దళిత వాడను పట్టించుకోక మొత్తం ఇక్కడ కరెంటు కానీ నీళ్లు కానీ ఏవి కూడా నోచుకున్నటువంటి పరిస్థితిలో దళితవాడ ఉంది. ఇవాళ ఏమని చూస్తే వీళ్ళు వేలకు వేలు వాటర్ ట్యాక్స్ కానీ హౌస్ ట్యాక్స్ కానీ మొత్తం కడతా ఉన్నారు. అయినా కూడా వీళ్ళని ఏమాత్రం పట్టించుకోవడం లేదు. మొత్తం 25,000 రూపాయలు వాటర్ ట్యాక్స్ హౌస్ ట్యాక్స్ కడితే మాత్రమే మీకు నీళ్ళు ఇస్తామని చెప్పి వీళ్ళ దగ్గర డబ్బులు దండుకొని పోయినటువంటి పరిస్థితి ఉంది. కానీ కమిషనర్ గారు ఏమాత్రం స్పందించడం లేదు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇవాళ బద్వేల్ మునిసిపాలిటీ బాగా అభివృద్ధి అయిందని చెప్పి చెప్తా ఉన్నారు. ఎక్కడ అభివృద్ధి అయిందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఆ అభివృద్ధికి దూరంగా ఉన్నటువంటి దళిత వాడలను మున్సిపాలిటీ అధికారులు పట్టించుకోవడం లేదు. కనీసం తాగడానికి నీళ్లు లేవు. నీళ్లు ఇవ్వకపోగా మేము నీళ్లు ఇస్తూ ఉన్నామని చెప్పి పన్నులు రాబట్టుకునేటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. అందుకనే ఇవాళ మేము కమిషనర్ గారికి ఒకటే చెప్తా ఉన్నాం, అయ్యా మీరు 4 రోడ్లు తిరగడం కాదు, మీరు వార్డుల్లో తిరగాలి, దళిత వార్డుల్లో తిరగాలి, ముస్లిం మైనార్టీ వార్డుల్లో తిరగాలి. అక్కడ పరిస్థితులు మీరు గమనించాలి. అక్కడ మీరు సమృద్ధమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పించినప్పుడే బద్వేలు బాగా అభివృద్ధి చెప్పిందని చెప్పి మీరు చెప్పాలి. కాబట్టి మేము చెప్తా ఉన్నాం, ఒక 2-3 రోజుల్లో మాత్రం ఈ దళిత వాడలో ఉన్నటువంటి వాటర్ సమస్యను పరిష్కరించాలి. లేని పక్షంలో మొత్తం అందరూ కూడా మున్సిపాలిటీ ఆఫీస్ దగ్గరికి వచ్చి వారి యొక్క నిరసన కార్యక్రమం తెలిపేటువంటి కార్యక్రమాలు చేపడతామని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం.